తారజ తండజ పిండజ భిన్నాయక అవాయుక్త హంవాయుక్త మహీరణ మానీరణ విశ్వమాయ అలంకృత కృతాయుగం త్రేతాయుగం ద్వాపారం కలియుగం ఇట్లు 18 యుగంతరములు పుట్టక ముందు న భూమి నచనం తేజో నచం వాయువ నచం విష్ణు నచం బ్రహ్మ నచం చత్రారక సర్వశూన్య నిరాలంబం సిమ్మన చీకటి. అప్పుడు ఏం లేదట. భూమి లేదు, ఆకాశం లేదు, అగ్ని లేదు, జలం లేదు, జలమయం ఉన్నది అప్పుడు సిమ్మన చీకటి. సుడి పుట్టిందట. సుడిలోన పుట్టెను సూక్ష్మంబుగాను నట్టు తీరుగా పుట్టే నబ్దిలో శంకు పుట్టింది. శంకులో ముత్యమంత నీరు పడి జగమచ్చల కూర పుంజి జగజాంబవముని ఆది జాంబవంతుడు జన్మించిండు. భూమి కన్నా 6 నెలలు ముందు పుట్టిండు అన్నట్టు. జగజాంబవముని జన్మించి కీలు కీలుని లింగాలు రోమ రోమాన రుద్రాక్షలు హరిహని జపమాల హరిచేత దింపోతూ తామెర కమలపు తాపీట మాయ తామెర కమలం మీద పూజ చేసుకుంటూ కూర్చున్నాడు ఆది జాంబవంతుడు. కూసుండి నేనే పుట్టితి కానీ నాకన్నా గనులు మునులు లేరైరి ఇచ్చట ముచ్చటలాడ, నేనే పుట్టినా కానీ నాకన్నా పెద్ద పెద్దోళ్ళు ఎవరు లేరు కదా అని ఆలోచన చేసిండు. అప్పుడు జడలు ఉన్నాయి, జపలింగాలు ఉన్నాయి అంటే ఈ జడలు మళ్ళేసే వరకు ఆదిశక్తి జన్మించింది. ఆరుదాళ్ళ అడ్డం ఏడుదాళ్ళ ఎత్తుతోటి ఆదిశక్తి జన్మించి వెనుక పుట్టి ముందుకు వచ్చింది. ముందుకు ఏతించి ముదము తోడు తాను పటవయ్య స్తంభు పట్టుమని అను. ఆ మోహంధకారంతో ఉన్నది ఆదిశక్తి, ఆరుదాళ్ళ అడ్డం ఏడుదాళ్ళ ఎత్తుతోటి. నన్ను పెళ్లి చేసుకోమని అంటే నా వెనుక పుట్టిన దానవమ్మ, కలియుగం పుట్టనున్నది పెరగనున్నది, నువ్వు నా వెనుక పుట్టిన దానవు నాకు చెల్లెలు అవుతావు, వద్దమ్మా అని చెప్పిండు జాంబవంతుడు. అప్పుడు జాంబవంతుడే కదా. వద్దమ్మా అనే వరకు ఆ మోహంధకారంతో ఉన్నది ఆదిశక్తి. మోహంధకారంతో ఉండి నన్ను చేసుకోమంటే అబ్బో ఈయన ఏమో చేస్తాడు నన్ను ఇట్లుంటే అని ఆదిశక్తి ఎక్కడ దాకా పోతా. మోహంధకారంతో ఉండి ఆదిశక్తి ముందుకు ఏచించి నేను ఈ రూపంగా ఉంటే ఏమో చేస్తుందని జాంబవంతుడు నెమిలయ్యిండు. ఆ నెమిలి పుంజు రేఖ నా శక్తి చూసి శక్తి నమలి పెట్ట సరవితో నాయ. ఆ నెమిలి పుంజు రూపం చూసి శక్తి ఆది పెట్ట అయింది. శక్తి పోయి పుంజ పెట్ట అయింది.
పెట్ట అయింది.
అరే ఇంత చక్కదనం ఆది శక్తి ఏమైంది, ఇంత చక్కదనం ఉన్న పెట్ట నెమిలి పుంజు ఈ పుంజు అయింది కదా. చక్కదనం ఉన్నాయి, కాళ్ళు మంచిగా లేవు, నలుపు వచ్చినాయి. మరి గిట్లెట్లా అయిందని అప్పుడు ఆలోచన చేసి ఆ ఏడుస్తుందట మొగ నెమిలి. ఆ నీళ్లు తాగిందట. నీళ్లు తాగే వరకు ఇప్పటి వాళ్ళకు 9 నెలలు, అప్పటి వాళ్ళకు 9 గడియలే.
9 గడియలు.
గడియలు. ఆ డొక్కల నీళ్లు పక్కలకు వచ్చి పక్కల గుడ్లు డొక్కలకు పోయి అప్పుడు పర్వతం అంత గుడ్లు పెట్టింది ఆదిశక్తి లోకమాత. ఆదిశక్తి లోకమాత గుడ్లు పెట్టి ఈ గుడ్లలో ఏం పుడుతుందో తెలుసుకొని వస్తా అని అప్పుడు బయలుదేరిందట. ఎవరు? ఆదిశక్తి.
ఆదిశక్తి బయలుదేరే వరకు మరి పోతున్నా, మరి గుడ్లు ఏమవుతాయో అని అప్పుడు 12 శిరసుల పడిగల వాణ్ణి చేసింది నాగన్నను, ఆదిశేషుని చేసింది. ఆదిశేషుని చేసి ఆ పడిగ మీద గుడ్లు పెట్టింది. నాగన్న ఈ గుడ్లు పైలం అని బయలుదేరిపోతుందట. అరే నన్ను పుట్టించింది, నాకు ఆధీనం ఏం పెట్టలే, మరి ఏం చెప్తుందో ఏం చెప్తుందో ఇది, ఈ గుడ్లు దాగిపోతే వెళ్ళిపోతుంటే నాకేమన్నా నన్ను దొరకబడతాడా అని అనుకుంటుంది. ఏది పాము ఆదిశేషుడు అనుకునే వరకు మరి గుడ్లల్లో ఏం పుడుతుందని అడిగి వస్తానని పోతుంది. అక్కడనే గుడికండి బాగుంది. గుడ్లల్లో ఏం పుడుతుందని అడిగిరాని పోయింది. పురాణం పెద్దగా ఉన్నది సార్ ఇది, నాకు ఇక పుస్తకం కావాలి.
అంటే మీరు అంతకుముందు కథలు చెప్పేవాళ్ళ?
మాది మేము అర్జెన్స్ గురువులం మేము. నులక సందేయ గారు అంటారు మమ్మల్ని.
వినోదమ్మ.
నా పేరు వినోద.
కొలనుపాక ఆది జాంబవంతుని మఠం దగ్గరే మీ ఇల్లు. చూసారా, ఈసారి కొలనుపాక వస్తే ఆది జాంబవంతుని మఠం తప్పకుండా చూడండి.